హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మీ పిల్లలకి తప్పక పెట్టాల్సిన ఫుడ్లో ఇదొకటని మాత్రం చెప్పొచ్చు. ఇంకా ఈ ఫుడ్ ఎలా చేయాలనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కుక్కర్ గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే ఆయిల్ లేకుంటే నెయ్యి నేనే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, వాము, కరివేపాకునైతే నేను వేసుకుంటున్నాను. అండ్ ఒక చిన్న బంగాళదుంపను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఫుడ్ని నైన్ మంత్స్ ప్లస్ బేబీస్ నుంచి కూడా పెట్టొచ్చు. పిల్లలు వెయిట్ గెయిన్ కూడా అవుతారండి. వెయిట్ గెయిన్కి ఆలు మనకి ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఇంక ఇలా బాగా కడుక్కున్న తర్వాత టూ are three table స్పూన్ల పెసరపప్పునైతే నేను ఇక్కడ బాగా వాష్ చేసి వేసుకుంటున్నాను. Weekly three or four times అయితే పెట్టండి. ఏ ఫుడ్నైనా మార్చి మార్చి పెట్టాలంటే ఫుడ్ని చేంజ్ చేస్తూ పెట్టాలి. రోజు ఒకటే ఫుడ్ పెడితే పిల్లలు అయితే ఇష్టంగా తినరు కదా. నేను ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్పబోతున్నాను. ఇంకా నెక్స్ట్ అది వేగినాక అటుకులు అయితే ఒక బౌల్ అటుకులను అయితే నేను బాగా కడుక్కొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని వేసుకుంటున్నాను. అటుకులు కూడా వెయిట్ గెయిన్కి ఎంతగానో ఉపయోగపడతాయండి. చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. వన్ ఇయర్లో బేబీస్కి పెట్టినట్లయితే సాల్ట్ అవాయిడ్ చేయండి. వన్ ఇయర్ ప్లస్ అయితే సాల్ట్ని వేయండి. నేను ఇక్కడ సాల్ట్ వేసాను, బట్ అది మిస్ అయినట్లుందేమో. ఇంకా బాగా కలుపుకొని టూ are three whistles అయితే పెట్టేసుకోండి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది. కాకపోతే ఆలు కాబట్టి ఒక టూ త్రీ విజిల్స్ అయితే ఉంచుకోవాలి. ఇంకా ఫుడ్ అయితే రెడీ. కొద్దిగా నేతిని జోడించి మీ చిన్నారులకైతే పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇది కిచిడి టేస్ట్ కూడా ఉంటుందండి. ఫోర్ టైమ్స్ అయితే వీక్లీ పెట్టండి. నైన్ మంత్స్ ప్లస్ చిన్నారుల నుండి అయితే పెట్టండి. నాకు మళ్ళీ సబ్స్క్రైబర్స్ అందరూ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఏది ఎప్పుడు పెట్టాలి ఎలా అని. వీడియో మొత్తం చూడండి, నేనంతా మీకు క్లారిటీగానే చెప్తాను. ఇంక ఇక్కడ మా బాబుకి నేను ఇదే ఫుడ్ అయితే పెడుతున్నాను. చాలా ఇష్టంగా కూడా తింటాడు. మనం ఏ ఫుడ్ చేసినా కూడా టేస్టీగా చేయాలి అండ్ హెల్తీగా ఉండే ఫుడ్ని పిల్లలకైతే ఇంట్రడ్యూస్ చేయాలండి. అలాగే ఫుడ్ కూడా రొటీన్గా పెట్టకూడదు, కొంచెం చేంజ్ చేస్తా పెట్టాలి. మనమే రోజు ఒకటే ఫుడ్ తింటే తినలేం కదా, పిల్లలు కూడా అలానే. అందులోకి వన్ ఇయర్ నుంచి పిల్లలు అయితే తినడానికి ఇంకా సతాయిస్తూ ఉంటారు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.